మేజర్గా నేను ఈ Rotavator తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు నల్గొండ డిస్టిక్లో కానివ్వండి, అనంతపూరు, గద్వాలు ప్లస్ ధర్మవరం ఈ ఏరియాలో ఏంటంటే బత్తాయి తోటలు ప్లస్ దానిమ్మ, మామిడి తోటలు చాలా ఉన్నాయి.
అవును
ఇప్పుడు ఏంటంటే లేబర్ షార్టేజ్ అనేది మార్కెట్లో చాలా ఎక్కువ ఉంది.
అవును.
Rotavator కన్నా స్పీడ్ ఎక్కువ ఉంది ఇది. మన Rotavator అన్న గడ్డి బయటికి కనిపిస్తుంది కానీ ఈ రోటోవేటర్లో గడ్డి కూడా ఏది కనిపించడం లేదు, మొత్తం కంప్లీట్ వెళ్ళిపోతుంది లోపలికి. దానికన్నా చాలా సేఫ్, స్పీడ్ కూడా ఎక్కువ ఉంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లాలోని మల్దకల్ మండల కేంద్రంలోని తాటికుంట గ్రామంలో ఉన్నాము. ఈ రోజు మనతో పాటు వచ్చేసి రైతు తిమ్మప్ప గౌడ్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది ఒక Tractor కి అటాచ్ చేసినటువంటి ఒక యంత్రము. దీని పేరే Side shift Rotavators. రైతులు చూసుకున్నట్టే మీ అందరికీ తెలిసింది ఏంటంటే Tractor వెనక భాగాన్ని Rotavator ఉంటుంది, అది బ్లేడ్స్ అనేటిది Tractor వెనక భాగం నుంచి నడిచే అవకాశం ఉంటుంది. కానీ ఈ యొక్క Rotavator స్పెషల్ ఏంటంటే ఈ Tractor కి సైడ్ భాగంలో ఈ యొక్క Rotavator అమర్చబడి ఉంటుంది. ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే పండ్ల తోటలకి ప్రత్యేకంగా పనిచేయడం జరుగుతుంది. పండ్ల తోటలలో రైతులు చూసుకున్నట్లయితే కలుపు తీయాలంటే కేవలం మనకి సాళ్ళ మధ్యలో మాత్రమే కలుపు పోతుంది. కానీ చెట్టు మొదల్లో చుట్టూ ఉన్న కలుపు తీయాలంటే కూలీల పైన ఆధారపడేది. కానీ ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ Side shift Rotavators అందుబాటులోకి వచ్చి రైతులకు కూలీల పైన అవసరం లేకుండా ఈ యొక్క చెట్టు మొదలు పక్కన ఉన్నటువంటి కలుపును కూడా ఈ యొక్క Side shift Rotavator అనేది సునాయాసంగా తీసే అవకాశం ఉంది. మరి ఈ యొక్క సైడ్ షిఫ్ట్ రోటావేటర్ని కొనుగోలు చేసినటువంటి తిమ్మప్ప గౌడ్ అనేటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. వీళ్ళకు ఉన్నటువంటి బత్తాయి తోటలు అయితే ఈ యొక్క సైడ్ షిఫ్ట్ రోటావేటర్ని చాలా రోజుల నుంచి వాడుతున్నటువంటి అనుభవం ఈ యొక్క తిమ్మప్ప గౌడ్ అనేటువంటి రైతుకు ఉన్నది. మరి రైతు ఇది సైడ్ షిఫ్ట్ రోటావేటర్ని ఎక్కడ కొనుగోలు చేయడం జరిగింది, ఎంత ధరకు కొనుగోలు చేయడం జరిగింది, దీని యొక్క పనితీరు ఏ విధంగా ఉంది, దీని క్వాలిటీ ఏ విధంగా ఉన్నటువంటి విషయాలు అయితే రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే తిమ్మప్ప గౌడ్ గారు. సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం బాగుంది సార్ మనకి?
నాకు ఇరవై సంవత్సరాల నుంచి ఉంది సార్ వ్యవసాయం.
ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం.
వ్యవసాయం
ఏమేం పంటలు పండిస్తుంటారు సార్?
బత్తాయి, వరి, పల్లి, మిర్చి అన్నీ పండిస్తుంటారు.
ఈ పంటలన్నీ పండిస్తుంటారు. ఓకే, ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఈ బత్తాయి తోట ఎన్ని ఎకరాలు ఉంది సార్? ఇది ఇరవై ఎకరాల బత్తాయి తోట ఉంది.
నాకు ఇరవై ఎకరాలు ఉంది సార్. ఇరవై ఎకరాలు.
ఓకే, ఈరోజు టాపిక్ ఏంటంటే సార్ ఈ Side shift Rotavator.
అవును సార్.
ఈ Side shift Rotavator గురించి ఫస్ట్ మీరు ఎట్లా తెలుసుకున్నారు సార్? ఇది
నేను యూట్యూబ్ ఛానల్లో చూసి తెలుసుకున్నాను.
యూట్యూబ్ ఛానల్లో చూసారు.
యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఛానల్ అంటే ఎవరిది చూసారు మీరు?
యూట్యూబ్లో ఒకటి ఛానల్లో పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు ఇట్లా బాగుంది అని, ఆ ఛానల్లో చూసి నేను తెలుసుకొని నల్గొండకు పోయి తీసుకొని వచ్చాను సార్.
నల్గొండకి వెళ్ళి తెలుసుకోరు.
నల్గొండకి వెళ్ళి తీసుకొచ్చాను సార్.
ఓకే, నల్గొండలో ఎవరి దగ్గర తీసుకురు ఇది మీరు?
వి నల్గొండలో విపిఆర్ అగ్రోటెక్స్లో తీసుకొచ్చాను సార్.
విపిఆర్ అగ్రోటెక్ నల్గొండ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోరు.
నల్గొండ అది
ఎప్పుడు సార్, ఎన్ని రోజులు అయింది ఇది తెచ్చుకొని? ఇది వన్ వీక్ కింద నుంచి తెచ్చుకోరు.
నేను వన్ వీక్ అయింది సార్. One week
okay, ఎంత సార్, ఎంత ధర పడ్డది మనకి ఇది?
one lakh thirty five thousand పడింది సార్.
ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలకి Side shift Rotavator కొనుగోలు చేశారు అన్నట్టు.
ఓకే, ఇప్పుడు మీరు యూట్యూబ్లో చూసి Side Shift Rotavator తెచ్చుకోరు. వారం రోజులు అయిందని చెప్పారు కదా, వారం రోజుల నుంచి ఎంతసేపు నడిచింది ఇది మనకు Side Shift Rotavator ఇప్పటివరకు?
యాభై గంటలు నడిచింది సార్.
యాభై గంటలు నడిచింది.
యాభై గంటలు
యాభై గంటల్లో మనకి ఎట్లా అనిపించింది ఈ Side Shift Rotavator మీ ఎక్స్పీరియన్స్?
మాకు బాగా అనిపించింది సార్. మన Rotavator కన్నా చాలా సేఫ్ అనిపించింది సార్. లేబర్ ఖర్చు చాలా తగ్గుతుంది సార్ మాకు, చాలా తగ్గుతుంది.
లేబర్ ఖర్చు చాలా తగ్గుతుంది. ఓకే, ఇంకా ఏమేమి రకాల ఉపయోగాలు అసలు Side Shift Rotavator వల్ల? మన వీడియో చూస్తుంటే వాళ్ళకి అసలు Side Shift Rotavator అంటే తెలియదు, ఎందుకంటే ఇది కొత్త యంత్రమే.
అవును,
మరి దీనివల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయని చెప్పగలుగుతారు రైతులకి?
ఏం గడ్డి కలుపు అనేది చాలా సేఫ్ సార్ ఇది. ఇప్పుడు మన Rotavator కన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ ఇది.
అట్లా అంటే ఎట్లా, ఏ విధంగా పనిచేస్తుంది మనకి ఇది?
మన మన Rotavator వచ్చేసి ఖాళీ సెంటర్లో వెళ్ళిపోతుంది సార్, మధ్యలో వెళ్ళిపోతుంది.
అవును, మధ్యలో సెంటర్లోనే పోతుంది.
ఈ Rotavator వచ్చేసి చెట్ల కిందికి వెళ్ళిపోతుంది,
చెట్టు అంటే కొమ్మ దాకా, బుడం దాకా వెళ్ళిపోయి
బుడం దాకా వెళ్ళిపోతుంది, మొత్తం క్లీన్ చేసేస్తుంది, క్లీన్ చేసేస్తుంది.
ఆ చెట్టు చుట్టూ ఉన్న కలుపు మొత్తం క్లీన్ చేస్తుంది. ఓకే, ఇది లేనప్పుడు మీకు ఏం ప్రాబ్లం ఉంటుండే?
లేబర్ ప్రాబ్లం ఉంటుంది.
అంటే ఏం చేసేది అంటే
ఇప్పుడు ఇది Rotavator సెంటర్లో కొట్టి మళ్ళీ లేబర్ని పెట్టి కలుపు తీపిచ్చేవాళ్ళం సార్. ఇది వచ్చిన తర్వాత లేబర్ తగ్గారు మాకు, తక్కువ.
లేబర్ తోటి పని లేదన్నట్టుగా. ఇంతకుముందు ఈ Rotavator లేనప్పుడు మీరు లేబర్లను పెట్టేది కదా, ఎంత ఖర్చు వచ్చేది ఒక ఎకరానికి మీకు లేబర్లను పెట్టి కలుపు చెట్టు చుట్టూ కలుపు?
మాకు మొత్తం ఇరవై ఎకరాలకు వచ్చేసి యాభై వేలు ఖర్చు వచ్చేది సార్.
ఇరవై ఎకరాలకు వచ్చేసి యాభై వేలు కేవలం లేబరు చెట్టు చుట్టూ కలుపు తీయడానికి మాత్రమే.
యాభై వేలు ఖర్చు వచ్చేది మాత్రమే.
ఇప్పుడు ఈ Side Shift Rotavator మీరు ఎంతకి లక్ష ముప్పై ఐదు వేలకు కొనుక్కోరు.
అవును,
ఇప్పుడు మీ జీతాంతం దీనివల్ల నీకు తీసినప్పుడల్లా మనకి యాభై వేలు అయ్యే ఖర్చుని తగ్గిస్తున్నట్టే ఇది.
తగ్గిస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ Side Shift Rotavator కొన్నారు కదా, ఇది కొన్నకి ఈ దీంట్లో వచ్చేసి రైతులకి ఏంటంటే బ్లేడ్స్ అనేది ముఖ్యమైన పాయింట్.
అవును,
ఈ బ్లేడ్స్ ఎన్ని బ్లేడ్స్ వస్తాయి సార్ ఇందులో?
థర్టీ టూ బ్లేడ్స్ వస్తున్నాయి సార్.
ముప్పై రెండు బ్లేడ్స్ వస్తాయి.
ముప్పై రెండు బ్లేడ్లు
ముప్పై రెండు బ్లేడ్ల క్వాలిటీ ఎట్లా ఉంది మనకి?
బాగుంది సార్. బ్లేడ్ సైజ్ చిన్న సైజు ఉంటుంది. మన రోటోవేటర్కి ఈ రోటోవేటర్కి తేడా ఉంటుంది. బ్లేడ్ సైజు చిన్నగా ఉంటుంది. మన రోటోవేటర్కి వచ్చేసి థర్టీ సిక్స్ బ్లేడ్స్ ఉంటాయి. ఈ రోటోవేటర్కి వచ్చేసి థర్టీ టూ బ్లేడ్స్ ఉంటాయి.
థర్టీ టూ బ్లేడ్స్ వస్తాయి.
థర్టీ టూ బ్లేడ్స్
బ్లేడ్లో కూడా ఐరన్ క్వాలిటీ ఎట్లా ఉంది మనకి?
ఈ అయితే ఫస్ట్ క్లాస్ ఉంది సార్, క్వాలిటీ ఫస్ట్ క్లాస్ ఉంది.
ఫస్ట్ క్లాస్ ఉంది. ఎందుకంటే కొన్ని బ్లేడ్లు మనం మనం రోటోవేటర్లు చూస్తేనే ఏదైనా చిన్న రాయి తగిలిందంటేనే ఇరిగిపోతుంటాయి.
అటువంటిది ఏం ప్రాబ్లాలు అయితే ఏం లేవు సార్ దీంట్లో, ఏం ప్రాబ్లాలు లేవు.
అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఇప్పటివరకు ఎన్ని గంటలు నడిపించినారో? యాభై గంటల.
యాభై గంటలు నడిపించాం,
యాభై గంటలు నడిపించినప్పుడు ఎప్పుడన్నా ఒక బ్లేడ్ అన్నా ఇరిగిపోవడం అలాంటి ఏమైనా గమనించారా?
ఏం లేదు సార్, ఎటువంటిది ఏం లేదు, బాగుంది.
అలాంటిది ఏం లేదు అన్నట్టు, మంచిగా ఉంది అన్నట్టు బ్లేడ్స్. ఓకే, ఈ యొక్క Side Shift Rotavator యొక్క పొడవు ఎంత పొడవు ఉంటుంది ఇది మనకి?
నైన్ ఫీట్స్ సార్ ఇది, తొమ్మిది ఫీట్స్
తొమ్మిది ఫీట్లు. ఏది మనకి ఓన్లీ ఈడు వరకేనా లేదా మొత్తమా?
మొత్తం సార్.
మొత్తం Rotavator వచ్చేసి
మొత్తం వచ్చేసి నైన్ ఫీట్స్ ఇది. మనకి ఇది వచ్చేసి ఫోర్ ఫోర్ ఫైవ్ ఫీట్స్ ఉంటుంది.
ఓన్లీ ఈ యొక్క బ్లేడ్స్ ఉన్నటువంటి ఈడు కాడికి మాత్రం ఫైవ్ ఫీట్స్, అక్కడ వచ్చేసి ఫోర్ ఫీట్స్, మొత్తము తొమ్మిది ఫీట్స్ అనేది ఉంటుంది.
ఫైవ్ ఫీట్స్, ఫోర్ ఫీట్స్ ఉంటుంది, తొమ్మిది ఫీట్స్.
ఓకే, నెక్స్ట్ ఈ Rotavator రైతులు బాగా ప్రాబ్లమ్స్ ఏంటంటే normal rotavators oil sealing problems ఎక్కువ ఉంటాయి.
అవును,
ఆయిల్ గారడము ఇలాంటి సమస్య సమస్యలు వచ్చేందంటే Rotavator సరిగ్గా నడవదు. ఇందులో ఆయిల్ సీలింగ్ ప్రాబ్లమ్స్ ఏమైనా గమనించారా ఈ యాభై గంటలలో?
యాభై గంటలు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు సార్.
ఆయిల్ గారడం అలాంటి
ఇంకోటి సౌండ్ కూడా ఏం లేదు, గేర్ బాక్స్ సౌండ్ అటువంటిది కూడా ఏమీ లేదు. చాలా స్మూత్గా నడుస్తుంది, స్మూత్గా, ప్రాబ్లం ఏం లేదు.
స్మూత్గా నడుస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకే, ఇందులో ఆయిల్ ఎంత పోసుకోవాలి సార్ ఈ Side Shift రోటోవేటర్లా?
సెంటర్ గేర్ బాక్స్లో వచ్చేసి టూ అండ్ హాఫ్ లీటర్స్ పోయాలి.
ఇందులో రెండు గేర్ బాక్స్ ఉంటాయా?
సెంటర్ ఒకటి ఉంది, సైడ్ గేర్ బాక్స్ ఉంటుంది. సెంటర్లో వచ్చేసి two and half litres, side gear box వచ్చి three litres.
okay, Three litres మొత్తం five and half litres oil పోసుకోవాలి.
Three litres five and half litres.
ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలని చెప్పారు ఆయిల్ కూడా మనకి?
డెబ్బై గంటలకు ఒకసారి మార్చాలన్నారు సార్.
డెబ్బై గంటలకు ఒకసారి ఆయిల్ మార్చుకోవాలి.
మార్చాలి.
ఇప్పుడు మీరు యాభై గంటలు నడిపించారు కదా.
అవును.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ Side shift Rotavator మీరు చాలా చాలా మందికి మన వీడియో చూసిన వాళ్ళకి ఒక అపోహ వస్తుంది.
ఓకే.
ఏంటంటే ఈ మన పండ్ల తోటలలోనే ప్రత్యేకంగా ఇది పండ్ల తోటలకైతేనే బాగా పనిచేస్తుంది.
అవును అవును
ఈ మీ చెట్టు చుట్టూ పోయి పనిచేస్తుంది ఇది. ఆ చెట్టు చుట్టూ మనకి ఏర్లు ఉంటాయి, ఈ ఏర్లు ఇరిగిపోతాయి, ఏర్లను కత్తిరిస్తుంది, చెట్టు చచ్చిపోతుంది చాలా మందికి ఒక మైండ్లో ఉంది.
అవును.
మరి నడిపించినప్పుడు మీకు ఏమైనా ఏర్లు దిగడం అలాంటిది గమనించారా?
అటువంటిది ఏం లేదు సార్. చాలామంది మాతో కూడా అన్నారు, తెచ్చినప్పుడు ఏర్లు కట్ అవుతుంది అది ఇది అన్నారు. కానీ మేము చూద్దామని చెప్పి తీసుకొని వచ్చాను నేను, ఉండనని. నడిపించినప్పటికైతే ఇప్పటికైతే ఎక్కడ ఏర్లు కనిపించలేదు మాకు. కట్టింగ్ అనేది కానీ ఏర్లు తేలడం కానీ అటువంటి ప్రాబ్లం అయితే ఏమి లేదు. మనకి వచ్చేసి ఇది లోతు వచ్చేసి త్రీ త్రీ ఇంచెస్ దిగుతుంది, మూడు ఇంచులు మాత్రమే పోతుంది.
లోతు మూడు ఇంచులు మాత్రమే పోతుంది. వేర్లు దాదాపు ఐదు పది ఇంచులు లోపల ఉంటాయి కాబట్టి పెద్ద ప్రమాదం అనేది
ప్రాబ్లం ఏం లేదు, అయితే మూడు ఇంచులు మాత్రమే పోతుంది. ఏర్ల ప్రాబ్లం అయితే ఏం లేదు. చాలామంది నాతో కూడా అన్నారు ఏర్ల ప్రాబ్లం, ఏర్లు కట్ అవుతాయి కట్ అవుతాయని. ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు, ఏం లేదు.
అలాంటిది ఏం లేదన్నట్టు. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ Side shift Rotavator అంటే మొత్తం ఒక సైడ్ వెయిట్ మొత్తం ఒక సైడే ఉంటుంది. మరి Tractor నడిపించినప్పుడు మొత్తం వెయిట్ మొత్తం ఒక దిక్కాయి వెనకకి అవతల గిల్ల పైకి లేవడము, లేకపోతే Rotavator ఒక సైడ్ మొత్తం పనిచేయడం అలాంటిది ఏమైనా సమస్య ఉంటుందా? ఏం చేస్తారు దీనికి?
కొంచెం వెయిట్ వన్ సైడ్ అయితే అవుతుంది సార్ ఇది. అయినప్పటికీ ఇటు సైడ్ మనం కొంచెం వెయిట్ వేయాలి సార్.
వెయిట్ పెట్టుకోవాలి.
ఏదైనా రాయి కానీ ఇసుక సంచి కానీ అటువంటిది వెయిట్ వేయాలి. ఇంకో ఇక్కడ సైడ్ డౌన్ కానంటే వీలు కూడా ఇచ్చింటారు వీళ్ళు, వీలు ఇచ్చిండ్రు.
వీలు కూడా ఇచ్చారు,
ఆ వీలు పైన మనకు ఒకటే లెవెల్ వెళ్ళిపోతుంటుంది, సేమ్ బ్యాలెన్స్ అయిపోతుంది.
అది బ్యాలెన్స్ చేస్తానంట. అది
మనకి ఇది సెట్టింగ్ కూడా చేసుకోవచ్చు ఈ వీల్ ద్వారా, అప్ అండ్ డౌన్ సెట్టింగ్ కూడా. మనకి అక్కడ డౌన్ హైట్ అయిందంటే కూడా ఇది డౌన్ చేయొచ్చు, బ్యాలెన్స్ అయిపోతుంది, పనిచేస్తుంది.
డౌన్ చేస్తే మనకు బ్యాలెన్స్ అయిపోతుంది. ఆ వీల్ అనేది అట్లా పనిచేస్తుంది. మీరు వెయిట్కి ఏం పెట్టుకురు ఇక్కడ? మీరు ఇసుక బస్తా ఒక యాభై కిలోల ఇసుక బస్తా పెట్టినట్టుంది,
ఇసుక బస్తా పెట్టాను, యాభై కిలో పెట్టాను, రాయి పెట్టినా నడుస్తుంది.
లేదంటే రాయి పెట్టుకున్నా నడుస్తున్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ Side shift Rotavator మీరు ఇరవై ఎకరాలు ఉందని చెప్పారు, యాభై గంటలు పనిచేసిందని చెప్పారు. ఒక గంటకి ఎన్ని ఎకరాలు పనిచేస్తుంది ఇది?
గంటకు ఎకరా పనిచేస్తుంది సార్, ఎకరా పనిచేస్తుంది.
గంటకు ఒక ఎకరం మొత్తం పనిచేస్తుంది. డ్రైవర్లకు కూడా ఎట్లా అనిపిస్తుంది ఇది నడిపిస్తున్నా?
డ్రైవర్లకు కూడా బాగా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు సార్. డ్రైవర్లకు కూడా కొంచెము మన పవర్ స్టీరింగ్ కాకుండా ఆర్డినరీ స్టీరింగ్ ఉంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. పవర్ స్టీరింగ్ ఉంటే మాత్రం చాలా సేఫ్గా వెళ్ళిపోతుంది.
ఓకే, మరి ఏంది Tractor? ఏం Tractor సార్ ఇది?
Kubota sir, sir forty five H P
Kubota forty five H P tractor. ఏ model Kubota ఇది?
forty ఇది sixteen model sir, sixteen model
Sixteen model. ఈ Rotavator ఎంత హెచ్పి ఉన్న ట్రాక్టర్కి అయితే బాగా పనిచేస్తుంది అని చెప్పారు?
చెప్పిండ్రు సార్. తా కంపెనీ వాళ్ళు అయితే నాది ఫార్టీ ఫైవ్ హెచ్పి సార్ ఇది. కంపెనీ వాళ్ళు థర్టీ ఫైవ్ హెచ్పి నుంచి కూడా పనిచేస్తుంది అని చెప్పారు.
థర్టీ ఫైవ్ హెచ్పి నుంచి ఆ పైన ఎంత ఉన్నా
నుంచి అబో సిక్స్టీ హెచ్పి దాకా కానీ పనిచేస్తుంది అని చెప్పారు.
పనిచేస్తుందని చెప్పారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రోటావేటర్లు మీరు ఇంతకుముందు చెప్పారు శబ్దం లేదని చెప్పారు. ఇంకొక ప్రాబ్లం ఏంది వస్తుందంటే రోటావేటర్లలో వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది.
పని తక్కువ ఉంటుంది, వైబ్రేషన్ ఎక్కువ వచ్చి చాలా ఇబ్బంది ఉంటుంది. ఈ ట్రా సైడ్ షిఫ్ట్ రోటోవేటర్లో వైబ్రేషన్స్ రావడం అలాంటిది ఏమన్నా గమనించారా?
అటువంటిది ఏం లేదు సార్. సైడ్ చాలా సైలెంట్గా ఉంది సార్ సైడ్ Rotavator. మన Rotavator కన్నా శబ్దం చాలా తక్కువ. మనది మన Rotavator శబ్దం ఎక్కువ ఉంటుంది, ఇది శబ్దం చాలా తక్కువ ఉంటుంది.
అవును అవును. ఈ వైబ్రేషన్ వల్ల ఏమైందంటే Tractor కూడా ఖరాబ్ అవుతుంది.
ఖరాబ్ అవుతుంది. ఇవి జెయింట్లు అటువంటివి కూడా పోయే అవకాశాలు ఉన్నాయి, కానీ దీనికి అటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు,
ఒక సైడ్ ఉన్నా కానీ సరే కానీ Tractor ఇలాంటి ప్రాబ్లం.
ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఓకే, ఇదేంది మొత్తం పీటీఓ షాఫ్ట్ కనెక్ట్ చేసి నడు పీటీఓ షాఫ్ట్ కనెక్ట్ చేసి నడిపిస్తారు అన్నట్టు.
పీటీఓ సాఫ్ట్ సార్.
ఓకే, ఇప్పుడు ఈ Side shift Rotavator చూసుకున్నట్టయితే మామూలుగా మనం వేరే రోటావేటర్లు కొన్ని నాసి రకం Rotavator అంటే బిల్డ్ క్వాలిటీ బాగుండదు, లో క్వాలిటీ ఐరన్ వాడతారు.
అవును,
మనం ఎండకి వానకి ఈడ పడితే ఆడ పెట్టుకుంటాం వానకి, అవి తడిసి ఏమైందంటే చిలుము బట్టి తుప్పు బట్టి ఖరాబ్ అవుతుంటాయి. ఈ బిల్డ్ క్వాలిటీ ఎట్లా ఉంది మీకు Rotavator క్వాలిటీ కూడా?
చ హైలైట్ ఉంది సార్, చాలా బాగుంది. ఎటువంటి అయితే లైట్ వెయిట్ ఏం లేదు, హెవీ ఉంది, హెవీ ఉంది.
హెవీ ఉంది. ఐరన్ గేజ్ కూడా ఎట్లా ఉంది?
గేజ్ కూడా బాగుంది సార్, గేజ్ కూడా బాగుంది.
ఐరన్ గేజ్ కూడా మంచిగా ఉంది. ఓకే, మరి ఇది కొత్త Rotavator కదా, ఇందులో మీకు ఏమన్నా చిన్న చిన్న ఏమైనా తెలియకపోయింది అనుకో, కంపెనీ వాళ్ళు ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారా? మీరు బీపీఆర్ అంది వాళ్ళ దగ్గర కొన్నామని చెప్పారు కదా, ఎప్పుడన్నా మీకు తెలియకపోతే ఏమన్నా చెప్తారా వీళ్ళు?
మేమేము కంపెనీ వాళ్ళని టచ్ చేయలేదు సార్ ఇంతవరకు, మాకు ప్రాబ్లం రాలేదు, టచ్ చేయలేదు.
అంటే ఇంతవరకు ఏం రాలేదు అన్నట్టు మీకు ప్రా
అయితే ఒకటి సింగిల్ గొలుసు ఇచ్చారు వాళ్ళు, ఈ సెంటర్లో ఒకటే ఇచ్చారు.
ఆహా, ఏది ఈ గొలుసు?
అది రన్నింగ్లో కట్ అవుతుంది, అవుతుంటే మేము సపరేట్గా ఎక్స్ట్రా ఈ రెండు గొలుసులు పెట్టించాము.
ఆహా, ఎందుకు అంటే ఇది ఏదైతే మూత ఉంటుందో ఇది ఊగుతుంది అన్నట్టు.
పోయి బ్లే ఊగి బ్లేడ్లకు తగులుతుంది, రిటర్న్ వచ్చినప్పుడు బ్లేడ్లకు పోయి తగులుతుంది.
ఆహాహా,
అందుకే ఇది కట్ అయినప్పుడు బ్లేడ్లకు వెళ్ళిపోతుంది.
ఏదైతే మీరు ఈ జస్ట్ పట్టీలు అనేది ఇక్కడ ఒక పట్టి ఇక్కడ ఒక పట్టి వేసుకోరు, ఏది పైన రేక్ అనేది తాక లూజ్ కాకుండా బ్లేడ్లకు తాకకుండా స్టిఫ్ ఉండేటట్టు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసుకోరు.
లూజ్గా వేసుకున్నాం.
ఓకే,
ఇంకోటి ఇక్కడ బస్తా కొరకు ఇక్కడ పట్టీలు ఎక్స్ట్రా సెట్ చేసుకున్నాం నిలవడానికి
బస్తా ఆడ నిలవడానికి మనకి వెయిట్ అనేది మొత్తం ఇటు సైడ్ పడకుండా కొంచెం బ్యాలెన్స్ కనుక అక్కడ బస్తా,
పడకుండా. ఏదైనా రాయి అవి పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది, అవుతున్నందుకు కింద పట్టీలు వేసి సెట్ చేసాము ఇక్కడ కూర్చోవడానికి.
అవును ఆడ బస్తా కూర్చోనిక. ఓకే, మరి మీరు దాదాపుగా యాభై గంటలు నడిపించారని చెప్తారు, మీ పండ్ల తోటలో కూడా బాగా పనిచేసిందని చెప్తారు.
అవును,
కలుపు మొత్తం పోతుందా నీట్గా?
మొత్తం పోతుంది. మన Rotavator కన్నా స్పీడ్ ఎక్కువ ఉంది ఇది. మన Rotavator అన్న గడ్డి బయటికి కనిపిస్తుంది, కానీ ఈ రోటోవేటర్లో గడ్డి కూడా ఏది కనిపించడం లేదు, మొత్తం కంప్లీట్ వెళ్ళిపోతుంది లోపలికి. దానికన్నా చాలా సేఫ్, స్పీడ్ కూడా ఎక్కువ ఉంది, స్పీడ్ కూడా మూమెంట్ రొటేషన్ కూడా ఎక్కువ ఉంది.
స్పీడ్ కూడా ఎక్కువ ఉంది అన్నట్టు, మూమెంట్ రొటేషన్ కూడా బాగా నడుస్తుంది.
కానీ మనకి బండి కూడా ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు దీనికి. మన మామూలు Rotavator ఎలా వెళ్తుందో అదే విధంగానే వెళ్తుంది ఇది, ఎలాంటి ప్రాబ్లం లేదు.
అలాంటి ఎలాంటి ప్రాబ్లం లేదన్నట్టు. ఓకే, మీరు ఇప్పుడు ఈ విషయంలోనే భాగంగా ఇప్పుడు ఈ రోటావేటర్ని మనం ఇప్పుడు రైతులు ఏంటంటే ఇప్పుడు పండ్ల తోటలు వాడుతారు కాబట్టి సైడ్కి పెట్టుకొని నడిపిస్తారు. మనం రోడ్డు మీద మళ్ళీ ఇట్లనే పెట్టుకొని పోవాలంటే ప్రాబ్లం అవుతాం కదా, అప్పుడు ఎట్లా దీన్ని?
అట్లేం లేదు సార్, ఇది మనము తోటలోకి వచ్చినప్పుడే ఈ విధంగా పెట్టుకోవాలి, ఇట్లా పెట్టుకోవాలి.
తోటలకు వచ్చినప్పుడు ఇట్లా పెట్టుకోవాలి.
మనం రోడ్డు మీదకి వెళ్ళాలంటే మళ్ళీ దీనికి సైడ్ ఇచ్చారు మనకి తీసుకెళ్ళడానికి, స్పెషల్గా ఇచ్చారు.
సైడ్ కూడా ఒక స్పెషల్ ఇచ్చారు.
ఇది మనము రోడ్డు మీద తీసుకెళ్తేప్పుడు ఇది స్టేట్ అయిపోతుంది మనకు.
ఈ Rotavator ఏదైతే ఇట్లా ఉందో ఇది మొత్తం స్ట్రైట్ అయిపోతుంది.
అది స్టే స్టేట్ అయిపోతుంది.
అప్పుడు మనం పీటీఓ షాఫ్ట్ కనెక్ట్ చేసుకోవచ్చు,
పీటీ పీటీఓ సాఫ్ట్ అప్పుడు అవసరం లేదు సార్, అప్పుడు అవసరం లేదు.
అవసరం లేకుండా.
మనం రోడ్ల మీద తీసుకెళ్తేప్పుడు పీటీఓ సాఫ్ట్తో అవసరం లేదు మనకు. ఊరికే టాపింగ్తో తలిగించుకొని వెళ్ళిపోయేది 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 మనము తోటలోకి వచ్చినప్పుడే పీటీఓ సాఫ్ట్ అటాచ్మెంట్ అవుతుంది.
ఆ టాపింగ్ దాన్ని తగిలించుకొని వెనకకు పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. అట్లాంటి చదువు అదే రైతులకి ఏంటంటే ఇప్పుడు మొత్తం సైడ్ ఉంటుంది. నార్మల్ రోటావేటర్లు అయితేనేమో Tractor వెనకకు ఉంటుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు.
అవును
ఇది సైడ్ పెట్టినప్పుడు రోడ్డు మీద తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది.
అవును,
అలాంటి టైంలో మీకు ఇది ఏంటంటే ఒక ఫీచర్ కూడా ఇచ్చారు, స్ట్రైట్గా పెట్టుకుని ఎలాంటి ప్రమాదం ఎలాంటి ఇబ్బంది కూడా జరగదు అన్నట్టు రోడ్ల మీద.
స్ట్రేట్గా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, ప్రమాదం ఏం లేదు. మనకి ఏ బండి వచ్చినా మన ఏదా మామూలు ఏ బండి ఎట్లా పోతుందో అదే విధంగానే వెళ్ళిపోతుంది.
ఓకే, మరి ఇప్పుడు ఈ Rotavator బరువు ఎంత ఉందని చెప్పారు తీసుకున్నప్పుడు? దీని యొక్క weight three eighty అని చెప్పారు.
Three eighty sir, three eighty three eighty to ఫోర్ అన్నారు సార్.
మూడు వందల ఎనభై కేజీలు, మూడు వందల ఎనభై కేజీలు
త్రీ ఎయిటీ ఆ మధ్యలో ఉండొచ్చు.
త్రీ ఎయిటీ వరకు మంచి, three seventy to three eighty మధ్యలో ఉందన్నట్టు. ఈ వెయిట్ కూడా Tractor మంచిగా బ్యాలెన్స్ చేస్తుంది, ఎలాంటి ఇబ్బంది కూడా లేదు.
బ్యాలెన్స్ చేస్తుంది.
ఎందుకంటే కొన్ని వెయిట్ రోటావేటర్లు వెయిట్ ఎక్కువ ఉండి ట్రాక్టర్ని డామినేట్ చేస్తాయి.
లేదు సార్ అటువంటిది
మీరు ట్రాక్టర్కి కావాల్సినటువంటి రీజనబుల్ వెయిట్లోనే ఉందన్నట్టు.
రీజన్.
ఓకే, మరి మన వీడియో చూస్తున్నట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పండ్ల తోటలు బాగా పండిస్తుంటారు. పామాయిలు, మామిడి, బత్తాయి, కొబ్బరి, సీతాఫలాలు అనేక రకాల పండ్ల జాతులు అనేది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పండుతున్నాయి కదా.
అవును
చాలామంది రైతులకి ఏంటంటే మీరు చెప్పినటువంటి ఈ కలుపు సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ మొక్క చుట్టూ మొదల చుట్టూ కలుపు తీసుకోవాలంటే కూలీల పైన ఎక్కువ ఆధారపడేది. ఐదు వందలు పెడితే తప్ప కూలీ రాని పరిస్థితి ఉంది. మరి అలాంటి రైతులకి ఈ చెట్టు చుట్టూ కలుపు తీయడానికి కూలీల పైన ఆధారపడుతున్న రైతులకి ఏమని చెప్తాను? ఈ Side shift Rotavator వాడుతున్నటువంటి తీరు పైన ఏమని చెప్తావు?
సార్, ఈ Side shift Rotavator నుంచి చాలా సేఫ్గా ఉంది. చాలా లేబర్ ఇబ్బంది ఉన్నా మనకి ప్రాబ్లం లేదు. ఈ Side shift Rotavator వచ్చిన కాడ నుంచి ఈ Side shift Rotavator బత్తాయి తోట కానీ మామిడి, దాదిమ్మ అటువంటి చాలా సేఫ్గా ఉంది. మనకి కూలీల ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. ఇది తీసుకోవడమే మంచిదని నేను చెప్తాను.
కొత్త రైతులు కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా తీసుకోవచ్చు, రైతులు కొనుగోలు చేయొచ్చు అని మీరు యొక్క చెప్ మీ సందేశం ఇవ్వగలుగుతారు.
తీసుకోవచ్చు, చేయగలుగుతాం.
ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, ఇంతవరకు అయితే మనం ఈ యొక్క తిమ్మప్ప గౌడ అనే రైతు యొక్క అనుభవాలు తెలుసుకున్నాం. రైట్ షిఫ్ట్ Rotavator ఏ విధంగా వాడుతున్నాడు, దీని యొక్క పనితనం గురించి. ఇప్పుడు ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నటువంటి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నిర్వాహకులు ప్రశాంత్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు ఇప్పటివరకు ఎంతమంది రైతు సోదరులకైతే ఈ సైడ్ Side shift Rotavator అందజేయడం జరిగింది, తీసుకున్న రైతులు ఎలాంటి యొక్క ఫలితాలను అందజేస్తున్నారు, ఈ రైతుతో పాటు మిగతా రైతులు ఏమని చెప్తున్నారు, రైతులు ఈ యొక్క Side shift Rotavator తీసుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు వహించాలనే విషయాలు అయితే ప్రశాంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు, మీ విపిఆర్ అగ్రో ఇండస్ట్రీ తరఫున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ కొత్త యంత్రం వచ్చినా మీరే అందజేస్తారు.
నమస్తే సార్. అవును
ఇప్పుడు ఇది కూడా ఒక కొత్త యంత్రం అనే చెప్పుకోవచ్చు. ఇంతవరకు అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఈ Rotavator చూడలే.
అవును.
ఇప్పుడు మీరు ఈ Rotavator తీసుకోవడానికి గల కారణం ఏంటి సార్? ఫస్ట్ ఏ ఒప్పుతో తీసుకొచ్చారు మీరు ఇది?
కారణం ఏంటంటే సార్, ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మేజర్గా నేను ఈ Rotavator తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు నల్గొండ డిస్టిక్లో కానివ్వండి, అనంతపూరు, గద్వాలు ప్లస్ ధర్మవరం ఈ ఏరియాలో ఏంటంటే బత్తాయి తోటలు ప్లస్ దానిమ్మ, మామిడి తోటలు చాలా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఏంటంటే లేబర్ షార్టేజ్ అనేది మార్కెట్ చాలా ఎక్కువ ఉంది.
అవును.
దానివల్ల ఏంటంటే వాళ్ళని పిలవడము, కలుపు తీసేందుకు ఇబ్బంది పడడము, చెట్ల కిందకి వెళ్ళి లేచినప్పుడు తలకాయకి దెబ్బలు తాకడము, ఇట్లా ఏదైనా కొమ్మలు కత్తిరించినప్పుడు కుచ్చుకొని బ్లడ్ రావడం, ఇలాంటివన్నీ చాలా జరిగేది. కొంతమంది రైతులు నా దగ్గరకు వచ్చిందంటే, సార్ మీరు చాలా రకాల రూటవేటర్లు తీసుకొస్తారు కదా, ప్యాడీ రూటవేటర్లు అని డిఫరెంట్గా చిన్నయని, ఇట్లా Side shift Rotavator కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది రైతులు నన్ను అడిగారు.
అవును.
దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఒక సిక్స్ మంత్స్ ఇప్పుడు చాలా కంపెనీలు చూసాను నేను.
అవును.
వా నాకు బెటర్గా మంచి క్వాలిటీ పరంగా ప్రాబ్లం లేనిది అని నేను చెప్పేసి న్యూ కలిసి అగ్రి వర్క్స్ అని చెప్పేసి నేను కంపెనీ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి డిస్ట్రిబ్యూటర్ తీసుకొని ఏపీ తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నాం సార్ మనము. తీసుకున్న తర్వాత మనకు ఈ రైతు అయినాగా ప్లస్ ఇంకొక పది పదిహేను మంది రైతులు చాలా మంది తెచ్చినాక చూసిరు. చూసినాక సార్ వాళ్ళు వాళ్ళు మన దగ్గర కొనుగోలు చేయడం జరిగింది సార్.
మీరు ఎట్లా సార్ వేరే రైతు వీళ్ళు ఇచ్చిన రై రైతు దగ్గరికి వెళ్ళి చూసిరా మీరు కూడా?
ఏం లేదు సార్,
వీడియోలో చూసే తెలుసుకొని తీసుకొచ్చిన అన్నట్టు.
తీసుకొచ్చాం.
ఇదే డిస్టిక్లో వచ్చేసి ఇంకొక నవీన్ రెడ్డి అనే ఫార్మర్ ఉన్నారు. ఫస్ట్ ఆయన దగ్గర మన దగ్గర తీసుకున్నారు సార్. నేను రిఫరెన్స్గా నెంబర్ కూడా ఇచ్చాం మనము.
అచ్చా.
డైరెక్ట్ వెళ్ళి చూడకుండా సార్ మీ దగ్గరకు వచ్చే చూసామని చెప్పేసి మన దగ్గరికి డైరెక్ట్ వచ్చారు. కాబట్టి సార్ ఏంటంటే చూద్దామనే మన దగ్గరకు వచ్చారు, తీసుకుందామనే ఆలోచన ఏం లేకుండే ఫస్ట్.
అదే
కానీ చూసినాక మాత్రం ఆ ఎమ్మటే ఫుల్ దాని గురించి బాగా ఇష్టపడి ఎమ్మటే మన దగ్గర పర్చేజ్ చేయడం జరిగింది.
అదే. ఓకే. ఈ Side shift Rotavator ఎన్ని ఇచ్చారు ఇప్పటివరకు ఇప్పటివరకు అయితే?
నేను దాదాపు ఇప్పటికి ఒక పన్నెండు ఇచ్చిన సార్ మనము, పన్నెండు ఇచ్చాను.
పన్నెండు Side shift Rotavator.
ఈ రోజు కూడా అనంతపూర్ జిల్లాకు ప్లస్ గద్వాల్ జిల్లాకు ఇప్పుడు ఈ విలేజ్కి ఇంకొక టెన్ కిలోమీటర్స్ బిఫోర్ ముందే ఇంకొక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో కూడా మనకు బుకింగ్ అయిపోయింది. వాళ్ళు పేమెంట్ కూడా చేసిరు, వాళ్ళకు కూడా ఈరోజే డెలివరీ ఉంది సార్.
ఏమంటారు రైతులు, ఏమంటారు మిగతా రైతులు కూడా?
చాలా హ్యాపీ ఉన్నారు సార్. ఎందుకంటే లేబర్ చేయడం వల్ల దాదాపు ఇరవై ఎకరాలు అంటే ఒక్కసారి కొడితేనే యాభై వేలు అవుతుంది కలుపు తీయడం వల్ల.
అవును.
ఇయర్లీ దాదాపు రెండు నుంచి నాలుగు సార్లు తీయాలి తీయాలి కంపల్సరీ కలుపు తీయాల్సి వస్తుంది.
తీస్తారా సార్? ఎన్నిసార్లు తీస్తారు సంవత్సరం మొత్తంలో మరి కలుపు?
సంవత్సరం మొత్తంలో ఆరు సార్లు తీస్తాం
ఆరు సార్లు తీస్తారు. ఆరు ఐదులు అంటే మూడు లక్షలు కలుపుకే.
ఆరు సార్లు అయితే ఆరు ఐదు మూడు లక్షలు అవుతుంది.
సార్.
అవును.
Almost six twenty five three lakhs అవుతుంది. ఇప్పుడు ఈ rotavator one lakh thirty five thousand nine feet కదా, ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే జస్ట్ అడిగిపోయినప్పుడు బ్లేడ్లు మార్చుకుంటే సరిపోతుంది, ఆయిల్ ఖరాబ్ అయినప్పుడు ఆయిల్ మార్చుకుంటే సరిపోతుంది.
అవును.
ఫార్మర్స్కి ఏంటంటే వన్స్ టైం ఇన్వెస్ట్మెంట్ లైఫ్ అనేది చాలా రోజులు వస్తుంది. ఇప్పుడు కూలీలతో ఇబ్బంది లేదు.
అవును. అవును.
ఇప్పుడు ఈ అడ్డం కొట్టినాం, పొడుగు కొట్టేసినాం, కలుపు మొత్తం అయింది, డ్రిప్ పరుస్తాం, డైరెక్ట్ వాటర్ వెళ్ళిపోతుంది.
అవును.
మనం మందు ఉన్నా మనం మందు ఇప్పుడు పెంట ఏదైనా కొడుతున్నారు కదా సార్ వాళ్ళు, ఇప్పుడు పెంట కొడుతున్నారు కదా, ఆ చెట్టు మధ్యలో వేసుకున్నా మనం రన్నింగ్ చేసినప్పుడు ఏమైందంటే డైరెక్ట్ కూడా అప్పుడు మిక్సింగ్ అయిపోతుంది.
అవును.
మళ్ళీ దాన్ని కూలీలు పెట్టి లేబర్ పెట్టి తిప్పేయాల్సిన అవసరం లేదు సార్ అది.
అవును. అవును. ఇప్పుడు మీరు మొదలు కాడ కా ఏదో ఎరువు వేసుకుంటారు కదా పసులేరు, మళ్ళీ ఒకసారి దీన్ని ఇంకోసారి తిప్పితే అలా కలిసిపోతుంది.
ఎరువు వేస్తాం సార్, కలిసిపోతుంది.
అట్లా కూడా ఉపయోగపడుతుంది మళ్ళీ.
ఇంకోటి సార్, ఇది ట్వంటీ ఫీట్స్ ఉంటే టెన్ ఫీట్స్ తీసుకోవాలి Rotavator, ఎయిటీన్ ఫీట్స్ ఉంటే నైన్ ఫీట్స్ తీసుకోవాలి Rotavator.
మీది ఎంత బత్తాయి సార్లు ఎంత ఉంది?
ఎయిట్ ఎయిటీన్ ఫీట్స్ సార్, ఇది nine feets తీసుకున్నాం, టెన్ ఫీట్స్ సరిపోతుంది.
ఎయిటీన్ ఫీట్స్కి మీరు nine nine feet rotavator తీసుకోరు. ట్వంటీ ఫీట్స్ వాళ్ళకి టెన్ ఫీట్స్. ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయి సార్? అంటే మీరు ఈ రైతు చెప్పిన ప్రకారంగా ఇందులో సైజెస్ ఏమేమి సైజెస్ ఉంటాయి?
సార్ ఇప్పుడు వచ్చేసి మన దగ్గర టూ మోడల్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఒకటేమో నైన్ ఫీట్, ఇంకొకటేమో టెన్ ఫీటు. నైన్ ఫీట్ ఏంటంటే ఆల్మోస్ట్ సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ ట్వంటీ వరకు కూడా నైన్ ఫీట్ తీసుకుంటున్నారు. ప్లస్ టెన్ ఫీట్ ఏంటంటే కొంతమంది eighteen to twenty two twenty twenty four feets ఏదో చెట్టుకు చెట్టు మధ్యలో గ్యాప్ ఉంటుందో వాళ్ళు పర్చేజ్ చేస్తున్నారు సార్ అది.
అవును. ఓకే, ఇప్పుడు ఈ సైడ్ షిఫ్ట్ రోటావేటర్లు గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, రైతు కూడా అనుభవాలు తెలియజేశారు కదా. కొత్త రైతులు కూడా తీసుకున్న ఆలోచన వాళ్ళకి బయట కూడా నాసి రకం రోటావేటర్లు కూడా వస్తుంటాయి, ఎట్లా గుర్తుపట్టాలి?
అవును
ఈ Rotavator ఎందుకు తీసుకోవాలి రైతులు?
సార్, ఎట్లా గుర్తుపట్టాలంటే న్యూ కల్సీ అగ్రివర్క్స్ దబ్బాలి అని చెప్పేసి ఒకటే కంపెనీ ఉంది. ఇదే పేరుతోని బయట కొంతమంది స్టిక్కర్లు వేసి అమ్ముతారు. రైతులు ఎవ్వరు కూడా అపోహ పొందొద్దు. ఈ రోటవేటర్లు ఓన్లీ విపిఆర్ అగ్రోటెక్ నల్గొండ వారు మాత్రమే రెండు తెలుగు రాష్ట్రాల్లోకి ఎక్కడికైనా సప్లై చేస్తారు. వీళ్ళే డిస్ట్రిబ్యూటర్, ఎవరైనా వీళ్ళకే సంప్రదించి వీళ్ళతో మాట్లాడే తీసుకోవాలి. వేరే నెంబర్ నుంచి ఎవరు ఫోన్ చేసినా ఇది మాదే కంపెనీ, మేమే డిస్ట్రిబ్యూటర్, మేమే డెలివరీ అని చెప్పేసి చాలామంది చెప్తారు.
అవును.
అట్లా రైతులు ఎవ్వరు కూడా అపోహ పొందొద్దు, అనవసరంగా తెలియక డబ్బులు కొట్టి రైతులు ఇబ్బంది పడొద్దు అని మా ఆలోచన సార్ ఒకటి.
ఓకే, ఇంతకుముందు మనకి తిమ్మప్ప గౌడ్ గారి యొక్క వారి వివరాలు తెలియజేశారు. వారు ఉన్నటువంటి సాటి రైతులు, చుట్టుపక్కల పొలాల రైతులు ఈ బత్తాయి తోటలను సాగు చేస్తుంటే మిగతా రైతులు కూడా ఇక్కడికి రావడం జరిగింది సైడ్ షిఫ్ట్ Rotavator పనిచేస్తున్న తీరు గురించి. మరి ఈ రైతులు కూడా ఇలాంటి కొత్త యంత్రం గురించి తెలుసుకొని చూస్తున్నప్పుడు దీని పనితనం ఎట్లా ఉందో, వీళ్ళకి ఎట్లా అనిపించిందో వాళ్ళ మాటలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ఆంజనేయులు గారు.
నమస్తే సార్.
సార్ చెప్పండి, మీరు కూడా వ్యవసాయమేనా?
వ్యవసాయమే సార్.
ఏమేమి పండిస్తారు సార్ మీరు?
ఇది మేము బుడ్డలు, ఇక సీడ్స్, వరి సార్.
ఆహా ఆహా ఎట్లా మీరు పక్క చేనేనా సార్ మీది?
ఇదే సార్, మీ దీని పక్కన మేము లీజుకి చేస్తున్నాం.
దీని పక్కనే చేయను అన్నట్టు మీది. ఓకే, ఇప్పుడు మీరు ఈ సైడ్ షిఫ్ట్ Rotavator మీ పక్కన తిమ్మప్ప గౌడ్ గారు నడిపిస్తారు, చూస్తారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఈ Rotavator?
అవును అవును సార్, బాగుంది సార్. రోడ్డు ఏది కానీ ఏం ప్రాబ్లం అయితే లేదు.
ఎట్లా?
సేద్యంకి అయితే ఏం ప్రాబ్లం లేదు. తోటలు గిట్లయితే దగ్గర కలుపు దగ్గరనే కొడుతుంది.
ఓకే, మీరు ఇంతకుముందు రోటావేటర్లకి ఈ రోటావేటర్కి ఏం తేడా గమనించారు?
ఆ Rotavator సైడ్ సెంటర్లో మిగులుతుంది, సెట్ సైడ్ ఇది మిగిలినకి లేదు సార్.
చెట్టు మొదల వరకు కూడా నడుస్తుంది, చివరి వరకు కొట్టేస్తుంది.
మొదల వరకు చివరి వరకు కొట్టేస్తుంది చెట్టు బార.
మరి దీని పనితనం మంచిగా అనిపిస్తుందా? దీనివల్ల ఉపయోగమేనా రైతులకి?
మంచిగా ఉంది సార్ ఇది రైతులకి.
పండ్ల తోట రైతులకు బాగానే
పండ్ల తోటలకి అన్ని తోటలకి మంచిగా ఉంది సార్. తోటలకైతే రైతులకు వాడుకొని సేద్యం చేసుకోవచ్చు సార్.
కొనుక్కోవచ్చు, రైతులు కూడా వాడుకోవచ్చు అన్నట్టు. చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి ఇక్కడ ఉన్నటువంటి గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లాలోని సంబంధించినటువంటి రైతుల యొక్క అనుభవాలు, ఈ బత్తాయి తోటలో ఈ యొక్క సైడ్ షిఫ్ట్ రోటర్ యొక్క పనితనం గురించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగవుతున్నటువంటి అనేక రకాల పండ్ల జాతికి సంబంధించిన పండ్ల తోటలలో ఈ చెట్టుకి పక్కన ఉన్నటువంటి కలుపును తీసుకోవాలంటే కూలీల సమస్య భారంగా మారుతుందని చెప్తున్నాడు. ఇంతకుముందు ఈ రైతు చెప్పినటువంటి విషయాల అనుకూలంగా చూసుకుంటే ఈ యొక్క బత్తాయి తోటలోనే దాదాపు సంవత్సరానికి ఆరు సార్లు కలుపు తీస్తామని చెప్తున్నారు. తీసినప్పుడల్లా యాభై వేల రూపాయల ఖర్చు అవుతుందని చెప్తున్నాడు. దీని పరంగా చూసుకుంటే దాదాపు కేవలం కలుపు చెట్టు మొదలు చుట్టూ కలుపు తీయడానికి మాత్రమే దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఖర్చు చేస్తుంది, ఖర్చు అవుతుందని చెప్తున్నారు. మరి ఇలాంటి సమయంలోనే side shift rotavator one time investment మెషిన్గా చెప్పుకోవచ్చు. ఇది ఒక్కసారి మనం తీసుకున్నట్టయితే ఇలాంటి సమస్యలు మొత్తం చెక్ పెట్టి కేవలం లక్ష ముప్పై ఐదు వేల రూపాయల్లోనే మనకి ఈ యొక్క కూలీల సమస్యకి చెక్ చెక్ మార్క్ పెట్టవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కూలీలు అనేటి వాళ్ళు అందుబాటులో లేరు, పిలిచినా కానీ వచ్చే పరిస్థితులు లేరు. ఇలాంటి సమయంలోనే ఇలాంటి నాణ్యమైన యంత్రాలు తీసుకోవడం వల్ల రైతులకు శ్రమతో పాటు ఈ యొక్క ఇబ్బందులు కూడా తగ్గి ఈ యొక్క సైడ్ షిఫ్ట్ Rotavator వల్ల మనకి చెట్టు చుట్టూ ఉన్నటువంటి కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క ఆ విపిఆర్ అగ్రోటెక్ సంబంధించిన సంస్థ నుంచి Side shift Rotavator కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే దీన్ని లక్ష ముప్పై ఐదు వేల రూపాయలకి రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరఫరా చేసే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు వీడియోలో సైడ్ షిఫ్ట్ రోటవేటర్కి సంబంధించిన విషయాలు, రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియో కలుద్దాం. శివాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్.